Welcome to my channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక ఇక శ్రీధర్ అన్న మాటలకైతే దీపని అనాథ అని తన పుట్టుక గురించి తప్పుగా మాట్లాడేటప్పటికీ ఇంకా కార్తీక్ విపరీతంగా రెచ్చిపోతాడు. ఇక అసలు నువ్వు పుట్టుక గురించి మాట్లాడుతున్నావా, నీలాంటోడు వల్లే ఈ జీవితం ఇలా అయిపోయింది, కానీ నీకు అది అక్కర్లేదు. ఇప్పుడు దీప పుట్టుక కొత్తగా వచ్చి నన్ను నాశనం చేస్తుందా? నిజానికి నేను ప్రేమించిన అమ్మాయిని, నేను ఇష్టపడిన అమ్మాయి మెడలోనే తాళికట్టాను. నీకు ఈ విషయం అర్థమైనా అవ్వకపోయినా కూడా వదిలేయాలి, అంతేగాని ఇలా నోటుకొచ్చినట్లు మాట్లాడితే మాత్రం చూస్తూ ఊరుకోను. నువ్వు నాకు కానీ నా చెల్లెలు స్వప్నకు కానీ ఏ మంచి చేయలేదు, అసలు తండ్రిగానే ఉండలేదు. నిజానికి స్వప్న మంచితనం కూడా ఏంటంటే దాని అది కూడా నిన్ను కన్న తండ్రి అనుకోవట్లేదు. ఒకవేళ ఒకవేళ తను కానీ అలా అనుకుని ఉండుంటే నీ జీవితం ఏమయ్యేదో చూసుకో. నువ్వు దీప పుట్టుక గురించి మాట్లాడే ముందు స్వప్న పుట్టుక గురించి నేను ప్రశ్నిస్తే నీ తలెక్కడ పెట్టుకుంటావు ఆలోచించుకో అని చెప్పేసి ఇక కార్తీక్ అయితే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తూ ఉంటాడు ఇంకా శ్రీధర్కి. కాబట్టి నువ్వు మాకు చేసే మంచి ఏమైనా ఉంది అంటే అది మా ఇంటిని వదిలేసి వెళ్ళిపో అని చెప్పేసి గట్టిగా అనేసరికి కాంచన కూడా తిట్టింది. ఇంకా అర్థం కాలేదా, లేకపోతే తెలుగు అర్థం కావట్లేదా నీకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి గట్టిగా అరిచింది. దాంతో ఇంకా శ్రీధర్ చాలా ఎమోషనల్గా ఇంక వెళ్ళిపోతాడు బయటికి. వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఎందుకు బాబా అన్ని మాట్లాడుతున్నావు అని అంటే, లేదు దీప నీకు తెలీదు, ఆ మనిషి ఖచ్చితంగా అసలు ఎంత దారుణంగా బిహేవ్ చేస్తున్నాడో తెలుసు కదా, చూస్తున్నావు కదా, నీ పుట్టుక గురించి నీ జన్మ గురించి మాట్లాడేంత ఇదిగా మా తయారయ్యాడంటే అతని స్థాయి ఏంటో ఆలోచించుకో అని చెప్పేసి అంటాడు. ఏదేమైనా కూడా ఆయన అన్న మాటలకి నన్ను క్షమించని చెప్పేసి అనేసరికి, నువ్వు అలా అంటావేంటి బావా, నువ్వు నన్ను క్షమించమంటావేంటి అని చెప్పి అంటే ఇక కాంచన వచ్చి, అవునమ్మా నువ్వు తప్పు చేయలేదు, అలాంటప్పుడు నిన్ను అనేసి మాట్లాడినప్పుడు క్షమించమని అడగాల్సింది వాడు కాదు నేను, నా భర్త తరపున నన్ను క్షమించమ్మా అని చెప్పేసి అంటది కాంచన. ఇక అనసూయ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకెందుకులే వదిన క్షమించడాలు వదిలేయండి అని చెప్పేసి అంటది. అంటే ఏదేమైనా మావయ్య గారికి నేను కార్తీక్ బాబు జీవితంలో నేను ఉండడం ఇష్టం లేదు అని చెప్పి అంటది. అలా అనేసరికి అయితే ఆయనకి ఇష్టం లేదంటే కార్తీక్ బాబుని వదిలేసుకుంటావే ఏంటి అని చెప్పి అనసూయ అంటది. అత్తయ్య అని చెప్పేసి అన్న కొంచెం ఎమోషనల్గా అనేసరికి, మరి కాదు కదా వదలలేవు కదా, మరి అలాంటప్పుడు అతని మాటలు పట్టించుకుంటావేంటి, అతని మాటలు కట్టుకున్న భార్య కన్న కన్నబిడ్డే పట్టించుకోరు, నువ్వు పట్టించుకుంటానంటావేంటి, అయినా చెల్లెమ్మ కానీ కార్తీక్ బాబు కానీ ఏమన్నా అంటే నువ్వు పట్టించుకోవాలి తప్ప వేరే ఇంకెవరన్నా ఏమన్నా కూడా నువ్వు ఆలోచించక్కర్లేదు అని చెప్పేసి అంటది అనసూయ. ఇక ఆ మాటకి చాలా సరిగ్గా చెప్పావక్క, నువ్వు ఎంత కరెక్ట్గా చెప్పావో అదే నిజం. చూడు దీప, నేను కానీ కార్తీక్ కానీ ఏమన్నా అంటే నువ్వు ఆలోచించాలి, అనుకోవాలి, ఈ రెండు కానప్పుడు నువ్వు ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటది. ఈలోపు శౌర్య వచ్చి ఇంకా కళ్ళు తుడుచుకుంటుంటే శౌర్య వచ్చి, అమ్మ ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అంటది. నేనేమి ఏడవట్లేదులే అంటే, లేదు లేదు నిన్నెవరో ఏదో అన్నారు నానమ్మ, నువ్వేమన్నా అన్నావా అని శౌర్య నా అనసూయని అడుగుతుంది. నేనేమనలేదమ్మా తల్లి అని చెప్పి అంటది. తర్వాత కాంచనని అడుగుద్ది, నానమ్మ నువ్వేమన్నా అన్నావా అంటే నేనేం అనలేదు అంటది.
నేనేం అనలేదు, మీ నాన్న ఏమన్నా అన్నాడేమో అడుగు అని చెప్పంటే, మా నాన్న అమ్మని ఏమి అనడు, ఎందుకంటే అమ్మకి అమ్మని అమ్మ అంటే నాన్నకి చాలా ఇష్టం అని చెప్పి అనగానే నవ్వుతారు. నవ్వుకున్న తర్వాత ఇంకా అనసూయ అలాగే శౌర్య ఇద్దరు ఖచ్చితంగా కొంచెం ఆట పట్టించుకుంటూ ఉంటారు. ఇక దాంతో దీప నవ్వుతుంది. ఇక ఇటు అనసూయ అటు కాంచన వెళ్ళిపోయిన తర్వాత, ఏదేమైనా దీప నువ్వు నవ్వావు, నాకు చాలా సంతోషంగా ఉంది, నా కూతురు నాకన్నా తెలివైంది, నిన్ను నవ్వించింది, ఇంకేం ఆలోచించకు పద అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక మార్నింగ్ అయింది. మార్నింగ్ అయిన తర్వాత ఇంకా మరో పక్కన ఇంకా శ్రీధర్ ఏమో మందు తాగుతూ ఉంటాడు. మందు తాగుతూ ఉంటే ఇంకా వచ్చింది కావేరి. కావేరి వచ్చి బేబీ ఏమైంది అని చెప్పి అడుగుతుంది. ఏమైందా, నా జీవితం బుగ్గిపాలైంది, హా నన్ను అందరూ కలిసి అవమానిస్తున్నారు అని చెప్పి అనగానే, నువ్వే ఇంత బాధపడుతున్నావు అంటే నువ్వు వెళ్ళి తిట్టిన వాళ్ళు లేదా నువ్వు ఇంకెవరినో ఇంకెంత బాధ పెట్టుంటావో అని అర్థమవుతుంది అని చెప్పి అనగానే, అనండి అందరూ నన్నే అనండి అని చెప్పి అన్న తర్వాత, మరి మిమ్మల్ని కాకుండా ఇంకెవరిని అనాలి అని చెప్పి కావేరి అంటది. ఈ విషయంలో నేను అసలు ఎవరిని వదిలిపెట్టను అని చెప్పి అంటే అసలు ఏం జరిగింది అని అడుగుతుంది. అడిగేసరికి ఇంక చెప్తాడు, నేను ఇలాగ వెళ్ళాను, నా కొడుకు జీవితం నాశనం అయిపోయింది, నా కొడుకు జీవితం నాశనం అవడానికి వీలు లేదంటే అసలు కార్తిక్ జీవితం నాశనం అయిందే నీ వల్ల కదా, నువ్వు మళ్ళీ ఇంకేదో మాట్లాడుకుంటావేంటి అని చెప్పి అనగానే, లేదు ఆ దీప వల్ల నా కొడుకు జీవితం నాశనం అయిపోయింది, పది మందికి ఉద్యోగాలు ఇవ్వాల్సిన నా కొడుకు ఇప్పుడు ఆ వంటలక్కని పెళ్లి చేసుకొని ఆ మా త తిక్క మామ ఇంట్లో డ్రైవర్గా పనిచేస్తున్నాడు, అది బాధ కదా నాకు అని అంటే, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారు కదా మీకెందుకు అని చెప్పి అంటది కావేరి. నేను అలా ఊరుకోను, ఆ దీపని నా కొడుకు జీవితంలో లేకుండా చేస్తాను, అదే నా ఎయిమ్ అని చెప్పి అనగానే, నేను ఖచ్చితంగా ఈ విషయంలో ఒక ప్లాన్ ఆలోచించుకున్నాను అనగానే, ఏంటండి అది అంటది. లేదు నేను చెప్పను, పెళ్ళానికి అస్సలు చెప్పకూడదని మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు చెప్పాడు, నేను నా సీనియర్ మాటలు గౌరవిస్తాను అని చెప్పేసి అంటే, అమ్మో ఈయన ఏదో చేస్తున్నాడు అదేంటో తెలుసుకోవాలి అని చెప్పేసి మనసులో అనుకుంటారు కావేరి. ఇక ఆ తర్వాత వెంటనే ఈ పని నేను స్టార్ట్ చేసేస్తానని వెళ్ళిపోతాడు. ఇక శ్రీధర్ వెళ్ళిపోయిన తర్వాత అమ్మో వీళ్ళని ఖచ్చితంగా ఎవరితో కొంప ముంచుతున్నాడు, దీప జీవితాన్ని నాశనం చేయకుండా ఉంటే బాగుండు అన్నట్టు ఇంకా మనసులో అనుకుంటా ఉంటుంది. ఇక మరోపక్క దీపేమో శివనారాయణకి కాఫీ ఇస్తుంది. కాఫీ ఇచ్చి ఇంకా అలా నుంచుంటే, దీప నిన్న అన్నదాన కార్యక్రమం ఎలా జరిగిందంటే మీ దయ వల్ల చాలా బాగా జరిగిందండి అని చెప్పి అంటది. నిన్న కుబేరా నీ తండ్రి కాదని తెలిసిందంటగా, అలాంటి గొప్ప మనిషికి అన్నదానం జరిగినందుకు నేను వస్తే బాగుండేది అనిపించిందమ్మా అని చెప్పి అనగానే ఈలోపు పారిజాతం వచ్చింది. పారిజాతం వచ్చి ఇంకా అవునవును అంత పెద్ద పెద్ద గొప్పోడేం కాదులే, ఒక పిల్లని పెంచుకుంటే గొప్పోళ్ళు అయిపోతారు ఏంటి అని చెప్పి పారిజాతం వెటకరంగా మాట్లాడేసరికి శ్రీ శివనారాయణ ఏమో మన ఇంట్లో ఉన్న మొక్కలకే నువ్వు ఏనాడు నీళ్లు పోయావు, అలాంటిది ఒక పాపకి ఒక మనిషిగా ప్రాణం పోశాడు, అలాంటి గొప్ప మనిషికి ఖచ్చితంగా చేతులు ఎత్తి దండం పెట్టచ్చు అని చెప్పి శివనారాయణ అంటాడు. ఇక ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటుంది దీప. ఇక పారిజాతమేమో అవును నిన్న కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకున్నాను, నిన్ను పగల పగలు వదిలేశారా రాత్రి వదిలేశారా అని అడుగుతుంది.
తనకెలా తెలుసు అన్నట్టు ఆలోచిస్తూ కూర్చుంటారు. ఇక ఆ తర్వాత ఇంకో ప్రశ్న ఉంది. అదేంటంటే, నువ్వు నిన్ను వదిలేసిన వాళ్ళ మొహాలు గుర్తు చేసుకున్నావా, ఆ సమయంలో నీ స్పందన ఏంటి అని చెప్పి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడుగుతుంది. ఇక ఆ ప్రశ్నలు అడిగేటప్పటికి ఇంకా కార్తిక్ కూడా వస్తాడు అదే టైంకి. ఏంటి అప్పుడే పుట్టిన పిల్లకి స్పందన ఏంటా, తను వదిలేసిన వాళ్ళ మొహాన్ని గుర్తుపడుతుందా, అసలు నువ్వు మామూలుగానే ఉన్నావా పారు అని చెప్పి అంటే, ఆమె మామూలుగా లేదురా, అందుకే ఇలాంటి పిచ్చి ప్రశ్నలు అడుగుతుంది. సరే కానీ పద పారిజాతం అని చెప్పి అంటాడు శివనారాయణ. ఇప్పుడు ఎక్కడికండి, షాపింగ్కా అని అంటే, షాపింగ్ కాదు, నువ్వు వేసిన ప్రశ్నలకి నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. సాధారణంగా ఎవరైనా సరే ఖచ్చితంగా ఒకటి రెండు టెస్టులు చేస్తారు మతిపోయింది అనడానికి. ఖచ్చితంగా నీకు ఇంక ఇప్పుడు అవసరం లేదు, ఎందుకంటే నువ్వు వేసిన ఈ రెండు ప్రశ్నలతోనే నాకు కన్ఫర్మ్ అయిపోయింది నీకు మెంటల్ వచ్చిందని. మొన్న నేను కొట్టిన దెబ్బకి చేతికి కాకుండా బ్రెయిన్కి ఏమైనా ఎఫెక్ట్ అయి ఉంటుంది అని చెప్పి అనేసరికి, ఏంటి ఏం మాట్లాడుతున్నారు, నాకేం బాగలేదు, నేను బాగానే ఉన్నాను, నేను మంచి ప్రశ్నలే అడిగాను కదా అని చెప్పి అనగానే, పుట్టిన పసిపాపకి స్పందన ఎలా ఉంటుంది, ఇంకా ఆవిడ ఎలా గుర్తుపడుతుంది, ఆ మాత్రం జ్ఞానం కూడా లేని నీలాంటి వాళ్ళని పెళ్లి చేసుకున్నందుకు నన్ను నేను అనుకోవాలి అని చెప్పి శివనారాయణ తిట్టుకుంటాడు. సరే కానీ పద పద హాస్పిటల్కి వెళ్దాం, నిన్ను వెళ్ళి అడ్మిట్ చేసి వచ్చేస్తాను అని చెప్పి అనగానే, హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ చేయాల్సింది నన్ను కాదు మిమ్మల్ని అని చెప్పేసి మన కొంచెం గట్టిగానే స్లోగా తిట్టుకుంటుంది. తిట్టుకునేసరికి ఏంటి ఏదో అన్నావు అని చెప్పి అంటాడు శివనారాయణ. అబ్బే అదేం లేదండి, అంటే నా ప్రశ్నలు కరెక్ట్గానే ఉన్నాయి, పైగా మీరు హాస్పిటల్ అన్నారు కదా, అందుకే మృత్యుంజయ మంత్రం చదువుకుంటున్నాను మనసులో అని చెప్పి అంటది. అనేసరికి అవునా, అయ్యో పాపం అని చెప్పి అంటాడు శివనారాయణ. ఇక ఈ లోపు కార్తీక్ ఏమో, అవును సారు నేను కూడా విన్నాను ఆ మృత్యుంజయ మంత్రం అని చెప్పి అనగానే, విన్నావా, వినడం అంటే అని చెప్పి అంటే, అన్ ఎందుకైనా మంచిదని సేఫ్ సైడ్గా రికార్డ్ కూడా చేశాను పారు, ఇదిగో పెద్దసారికి వినిపిస్తాను అని చెప్పేసి చెవి దగ్గర పెడతాడు. ఇక పారిజాతం అన్న మాట వినపడుతుంది, నన్ను కాదు నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేయాలి అనేసరికి, ఇప్పుడు నన్ను కాదు నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేయాలి అనేది నన్నేనా అని చెప్పి శివనారాయణ అడిగేసరికి, అంత డైరెక్ట్గా అంటే మళ్ళీ నన్నేనా అని అడుగుతారేంటి సారు అని చెప్పి అంటాడు కార్తిక్. అయిపోయింది, ఇంకా అంతా అయిపోయింది, నిన్ను ఇంక ఇప్పుడు దండించాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏదేమైనా పనాళ్ళ ముందు నన్ను అలా కొట్టడం కరెక్ట్ కాదండి అని చెప్పి అంటది పారిజాతం. అవును, పనాళ్ళ ముందు కొడితే ఖచ్చితంగా నా విలువ తగ్గిపోద్ది అని చెప్పి అంటాడు శివనారాయణ. మరి ఈరోజు పనోళ్ళ ముందు అన్నావు కదా, నువ్వు నన్ను అన్నమాట పనోళ్ళు ఇద్దరు విన్నారుగా, రేపు వాళ్ళిద్దరు నన్ను అనకుండా ఉంటారా అని చెప్పి అనేసరికి, కదా సారు కరెక్ట్గా చెప్పారు, లాజిక్గా మాట్లాడారు, ఇప్పుడే వెంటనే ఖచ్చితంగా ఆవిడకి దండించేయండి, ఇదిగోండి బెత్తం అని చెప్పి కార్తిక్ తీసిస్తాడు. దాంతో ఇంకా కొడతాడు, రెండు దెబ్బలు కొడతాడు. చూడు, ఇదే last and final warning, next ఇంకొక తప్పు మాట మాట్లాడినా పని చేసినా నీకు దెబ్బలు పెరుగుతూనే ఉంటాయి గుర్తుపెట్టుకో, పిచ్చి పిచ్చి వేషాలేకు అని చెప్పి శివనారాయణ కొట్టేసి వెళ్ళిపోతాడు. పారు కూడా నీ భార్య మీద చెయ్యెత్తినందుకు నన్ను ఇన్నిసార్లు బాధపడుతున్నావు కదా, చూస్తూ ఊరుకోనరా, నాకు కూడా టైం వస్తుంది అని చెప్పేసి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు బాబా ఆవిడతో గొడవ, వదిలేసేయచ్చు కదా అని చెప్పి అనగానే, నువ్వు ఒకవేళ నా మీద చెయ్యెత్తితే నువ్వు వదిలేదానివా అని చెప్పి అడుగుతాడు కార్తీక్ దీపని. లేదు వదలను అని చెప్పి అనగానే, నేను చేసేది అదే, సరే నేను బయట ఉంటాను, నాకు కాఫీ పెట్టి తీసుకురా మరదలా అని చెప్పేసి అన్న తర్వాత ఇంక వెళ్ళిపోతాడు కార్తీక్ కూడా. ఇక దీపేమో కాఫీ కప్ తీసుకుని వెళ్ళిపోతుంటే జ్యోత్స్న వచ్చింది. జ్యోత్స్న వచ్చి ఇంకా ఆగు దీప, నీ గురించి నేను కొన్ని క్వశ్చన్స్ వేయాలి అంటే ఏంటమ్మా అంటది. నువ్వు కుబేర కూతురు కాదని తెలిసింది కదా, మరి నీ కన్న తండ్రి ఎవరో నీకు తెలిసిందా, పోనీ అసలు నీకెవరి మీదైనా డౌట్ ఉందా అని చెప్పేసి అనుకుంటా అంటా ఉంటుంది. అసలు నిన్ను నీ కన్న తల్లిదండ్రులు వదిలేయడానికి రీజన్ ఏంటో ఏమైనా తెలుసా అని చెప్పేసి అడుగుతుంది. జ్యోత్స్న అలా అడిగిన ప్రశ్నలకి ఇంకా దీప మౌనంగా ఉంటూ చూస్తూ ఉంటుంది. మరి దీప తన పుట్టుక గురించి తన కన్న తల్లిదండ్రులు దశరథ సుమిత్రలేనని, తన జన్మ అలా అనాథగా మారడానికి పారిజాతం స్వార్థమే కారణమని దీప జ్యోత్స్నతో కన్వే చేస్తుందా లేదా అనేది తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్.